నమస్కారమండి. ప్రతీ నెలా మనకు రావాల్సిన పెన్షన్ సక్రమంగా వస్తోందా? ఒక్క చిన్న పొరపాటు, అవును, జస్ట్ ఒకే ఒక్క చిన్న పొరపాటు వల్ల ఆ పెన్షన్ ఆగిపోయే ప్రమాదముందని తెలుసా? ఈ రోజు మనం ఆ పొరపాటు జరగకుండా ఎలా చూసుకోవాలి, ఒకవేళ పొరపాటున జరిగితే ఏం చేయాలో చాలా వివరంగా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ సమాచారం మన లక్షలాది మంది పెన్షనర్లకు అత్యంత ముఖ్యం.
అవునండి, నేను చెప్పింది నిజం. ఒక్క చిన్న తప్పు, అది వేలిముద్ర సరిగా పడకపోవడం కావచ్చు, లేదంటే పేరు స్పెల్లింగ్లో చిన్న తేడా ఉండొచ్చు. అంతే, మీ life certificate reject అయిపోవచ్చు. సరే, రిజెక్ట్ అయితే అయింది. మరి అప్పుడు పెన్షన్ సంగతేంటి? వెంటనే ఆగిపోతుందా? ఇది మనందర్నీ కంగారు పెట్టే ప్రశ్న కదా. దీనికి సమాధానం మనం ఈరోజు ఖచ్చితంగా తెలుసుకుందాం.
చూడండి, ఇందులో మనం చెప్పుకోబోయే ప్రతి పాయింట్ చాలా ముఖ్యం. ఒక్క స్టెప్ మిస్ అయినా పెన్షన్ ఆలస్యం అయ్యే ప్రమాదముంది. అందుకే దయచేసి చివరి వరకు స్కిప్ చెయ్యకుండా చూడండి. ఒకవేళ మీరు మన Brainy Telugu ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటే, ఇలాంటి ముఖ్యమైన పెన్షన్ అప్డేట్స్ ఏవీ మిస్ అవ్వకుండా ఉండటానికి వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఈ సమాచారం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనిపిస్తే ఇప్పుడే ఒక లైక్ కూడా కొట్టండి.
సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ముందుగా అసలు ఈ Life Certificate అంటే ఏంటి? ప్రతి ఏటా దీన్ని మనం ఎందుకివ్వాలి? బేసిక్స్ నుంచి మొదలు పెడదాం.
అయితే ప్రతి సంవత్సరం నవంబర్ ముప్పైవ తేదీ లోపల ఈ లైఫ్ సర్టిఫికేట్ని మనం ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. ఇది కంపల్సరీ. ఎందుకంటారా? పెన్షనర్ జీవించి ఉన్నారని బ్యాంక్ వాళ్లకు తెలియాలి కదా, దానికిదే ప్రూఫ్. ఈ సర్టిఫికేట్ ఓకే అయితేనే మన పెన్షన్ ఎలాంటి ఆటంకం లేకుండా వస్తుంది.
ఒకప్పుడు గుర్తుందా, ఈ ఒక్క పని కోసం గంటల తరబడి బ్యాంకుల్లో లైన్లో నిలబడాల్సొచ్చేది. కానీ ఇప్పుడు టెక్నాలజీ పుణ్యమా అని ఆ కష్టం తప్పింది. పని చాలా ఈజీ అయిపోయింది. మీ చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్లో యాప్ నుంచే చేసుకోవచ్చు, లేదా దగ్గర్లో ఉన్న మీ సేవ అంటే కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళొచ్చు. పోస్టాఫీస్లో కూడా చేస్తారు. అంతెందుకు, పోస్ట్ మ్యానే మన ఇంటికి బయోమెట్రిక్ డివైస్తో వచ్చి ఈ పని పూర్తి చేసి వెళ్తున్నారు. ఇంతకన్నా సులభమేముంటుంది?
సరే, ఇన్ని సౌకర్యాలున్నాయి, అంతా బాగానే ఉంది. కానీ అసలు సమస్య ఇక్కడే వస్తుంది. మనమంతా కరెక్ట్గా చేశామని అనుకుంటాం. అయినా సరే కొన్నిసార్లు ఈ లైఫ్ సర్టిఫికెట్లు రిజెక్ట్ అవుతున్నాయి. ఎందుకు? దాని వెనక ఉన్న ఆ ప్రధాన కారణాలేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. అన్నింటికన్నా ముఖ్యమైన మరియు అందరూ చేసే తప్పు ఇదే. అదేంటంటే పర్సనల్ డీటెయిల్స్ మ్యాచ్ కాకపోవడం. అంటే మన పేరు స్పెల్లింగ్ గాని, పుట్టిన తేదీ గాని బ్యాంక్ రికార్డుల్లో ఒకలా, ఆధార్ కార్డులో ఇంకోలా ఉండటం. ఒక్క అక్షరం తేడా ఉన్నా సరే సిస్టమ్ అస్సలు ఒప్పుకోదు, వెంటనే రిజెక్ట్ చేసేస్తుంది.
ఇక రెండో కారణం, మన పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అంటే పీపీఓ నంబర్ ఎంటర్ చేసేటప్పుడు లేదా బ్యాంక్ అకౌంట్ నంబర్ ఇచ్చేటప్పుడు తప్పు చేయడం. ఒక్క నంబర్, జస్ట్ ఒక్క నంబర్ తప్పుగా ఎంటర్ చేసినా మన అప్లికేషన్ రిజెక్ట్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
మూడోది, మన చేతుల్లో లేని టెక్నికల్ సమస్య. ముఖ్యంగా పెద్దవయసు వాళ్లకి వేలి ముద్రలు అరిగిపోతాయి కదా, అలాంటప్పుడు అవి సరిగ్గా పడవు. లేదా కొన్నిసార్లు ఆ స్కానర్లే సరిగ్గా పనిచెయ్యవు. కంటిపాప స్కాన్ అంటే ఐరిస్ స్కాన్ చేసినా మ్యాచ్ కాకపోవచ్చు. ఇలాంటివి జరిగినప్పుడు టెక్నికల్ ఫెయిల్యూర్ అని చెప్పి రిజెక్ట్ చేస్తారు.
ఇక చివరిగా నాలుగో కారణం, మీ ఆధార్ నంబర్ మీ పెన్షన్ అకౌంట్తో సరిగ్గా లింక్ అవ్వకపోవడం. ఈ లింకింగ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మీ Life Certificate ముందుకు వెళ్లదు. చూశారు కదా, మనం అరే ఇదేముందిలే అని తేలిగ్గా తీసుకునే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లే చివరకు పెద్ద సమస్యగా మారుతాయి.
సరే, కారణాలు తెలిసాయి. కాని ఒకవేళ పొరపాటున మన సర్టిఫికెట్ రిజెక్ట్ అయితే ఏం చేయాలి? కంగారు పడాలా? అవసరమే లేదు. అస్సలు టెన్షన్ పడకండి. దీనికొక క్లియర్ సొల్యూషన్ ఉంది. ఆ యాక్షన్ ప్లాన్ ఏంటో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ఒకవేళ మీ ఫోన్కి మీ life certificate reject చేయబడింది అని ఎస్ఎంఎస్ వచ్చిందా? చూడగానే గుండె జారిపోతుంది కదా. కానీ ఒక్క నిమిషం, అస్సలు భయపడొద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, చాలా ముఖ్యమైన విషయమిది. మీ పెన్షన్ వెంటనే ఆగిపోదు. కాని మీరు వెంటనే యాక్షన్లోకి దిగాలి.
వెంటనే ఈ నాలుగు పనులు చేయండి. స్టెప్ వన్, ముందు మీ బ్యాంకుకి ఫోన్ చెయ్యండి లేదా వెళ్ళండి. అసలు ఎందుకు రిజెక్ట్ అయిందో కరెక్ట్ రీజన్ అడిగి తెలుసుకోండి. స్టెప్ టూ, వాళ్ళు చెప్పిన కారణాన్ని బట్టి, అది పేరైనా, పుట్టిన తేదీ అయినా, పీపీఓ నంబరైనా, ఆ తప్పుని సరిచేయండి. స్టెప్ త్రీ, మళ్లీ కొత్తగా Life Certificate సబ్మిట్ చెయ్యండి. ఈసారి వేలిముద్రలు పనిచేయకపోతే ఐరిస్ స్కాన్ ట్రై చెయ్యండి. ఇక స్టెప్ ఫోర్, ఇవేవీ పనిచెయ్యట్లేదు, బయోమెట్రిక్స్ అస్సలు తీసుకోవట్లేదు అనుకుంటే పాత పద్ధతిలో నేరుగా మీ బ్యాంక్ బ్రాంచ్కి వెళ్లి ఫిజికల్ సర్టిఫికెట్ ఫారం నింపి ఇచ్చేయండి. Problem solved. Right, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. అందరి మనసులోనూ ఇదే ఉంటుంది. సర్టిఫికెట్ రిజెక్ట్ అయితే అయ్యింది, కానీ జీవితాంతం కష్టపడి సంపాదించుకున్న మన పెన్షన్ సంగతేంటి? ఆగిపోతుందా?
అంటే Life Certificate reject అయిందని మెసేజ్ వచ్చిన మరుక్షణమే మన పెన్షన్ ఆగిపోతుందా?
ఖచ్చితంగా ఆగదు. లేదు, వెంటనే ఆగదు. ఈ ఒక్క విషయం ధైర్యంగా గుర్తుంచుకోండి. ప్రభుత్వం మనకి తప్పు సరిదిద్దుకోవడానికి టైం ఇస్తోంది. కాబట్టి టెన్షన్ పడాల్సిన పనే లేదు.
అయితే ఇక్కడొక టైంలైన్ ఉంది. అది మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు మీ సర్టిఫికెట్ రిజెక్ట్ అయిందనుకుందాం. మనకు నవంబర్ ముప్పయో తేదీ వరకు టైం ఉంటుంది. ఈ లోపల మనం సరిచేసిన, అప్రూవ్ అయిన సర్టిఫికెట్ని మళ్లీ సబ్మిట్ చేయాలి. ఒకవేళ ఆ డెడ్లైన్ లోపు మనం చెయ్యలేకపోయామనుకోండి, అప్పుడు డిసెంబర్ నెల నుంచి వచ్చే పెన్షన్ ఆగిపోతుంది. మళ్లీ మనం ఈ సమస్యని పరిష్కరించే వరకు పెన్షన్ రాదు. అందుకే రిజెక్ట్ అయిందని తెలిసాక అస్సలు ఆలస్యం చేయకూడదు.
ఓకే, ఇప్పటిదాకా సమస్య వస్తే ఏం చేయాలో చూశాం. ఇప్పుడు అసలు ఈ రిజెక్షన్ అనే సమస్యే రాకుండా ఫస్ట్ అటెంప్ట్లోనే మన సర్టిఫికేట్ ఓకే అవ్వాలంటే ఏం చేయాలో కొన్ని సింపుల్ టిప్స్ చూద్దాం. ఈ ఫైనల్ చెక్లిస్ట్ గుర్తుపెట్టుకోండి. ఒకటి, చివరి నిమిషం వరకు అస్సలు ఆగకండి. వీలైనంత తొందరగా సర్టిఫికేట్ పని పూర్తి చేయండి. రెండు, ఆధార్ కార్డులో, బ్యాంక్ పాస్బుక్లో మీ పేరు, పుట్టిన తేదీ అక్షరం పొల్లుపోకుండా ఒకేలా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మూడు, బయోమెట్రిక్ ఇచ్చేటప్పుడు మీ వేళ్లు శుభ్రంగా, పొడిగా ఉండేలా చూసుకోండి. అప్పుడే ముద్రలు క్లియర్గా పడతాయి. నాలుగు, పీపీఓ నంబర్ ఎంటర్ చేసేటప్పుడు ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. ఇక ఐదు, ఒకవేళ రిజెక్షన్ ఎస్ఎంఎస్ వస్తే దాన్ని లైట్ తీసుకోవద్దు. వెంటనే యాక్షన్ తీసుకోండి. గుర్తుంచుకోండి, ఒక్క చిన్న పొరపాటు ఒక నెల పెన్షన్ను ఆపేయగలదు. ఇప్పుడు మీ వంతు. మీరు ఏ జిల్లా నుంచి చూస్తున్నారో, మీ వయసెంత, ఈ సంవత్సరం life certificate సబ్మిట్ చేశారా లేదా ఇంకా చెయ్యలేదా? కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మీకు ఏ చిన్న డౌటున్నా సరే మొహమాట పడకుండా అడగండి. Brainy Telugu ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తుంది. ఇది మా ప్రామిస్. ఈ విశ్లేషణ మీకు నిజంగా హెల్ప్ అయింది అనుకుంటే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ కుటుంబ సభ్యులతో, మీకు తెలిసిన ఇతర పెన్షనర్లతో తప్పకుండా షేర్ చేయండి. వాళ్లకు కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఎన్నో ప్రభుత్వ పథకాలు, జాబ్ అప్డేట్స్ కోసం మన Brainy Telugu ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఇంకో విషయం, దీనికి సంబంధించిన ముఖ్యమైన లింక్స్, గైడ్లైన్స్, పీడీఎఫ్లు అన్నీ మా వాట్సాప్ ఛానల్లో పెట్టాము. దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, మీ పెన్షన్ అనేది మీ హక్కు. ఒక్క చిన్న పొరపాటు వల్ల కూడా దానికి ఇబ్బంది కలగకూడదు. ఇది Brainy Telugu, మీకు ఉపయోగపడే నిజమైన సమాచారం అందించే యూట్యూబ్ ఛానల్. ధన్యవాదాలు.